నీ వివరాలు, ఏడ ఓటర్ కార్డు దొరికితే నీ వివరాలు వాళ్ళు రాసిర్రు కుల సమగ్ర సర్వేలో.
మనం యాభై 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 రోజులు ఇచ్చాం మనం.
మేము యాభై రోజులు ఇచ్చినాం, నువ్వు ఒక్క రోజులో చెప్పింది కరెక్ట్ అంటున్నావు. నువ్వు చెప్పిన దాంట్లో అయినా కూడా నాయన ఇరవై మూడు పర్సెంట్ ఓసీకి ఇచ్చినావు, యాభై ఒక్క పర్సెంట్ బీసీకి ఇచ్చినావు. మేము యాభై ఆరు పైన ఇచ్చినాం, బీసీ యాభై ఆరు పైన లెక్క వచ్చింది మాకు. ఓసీలది మరి పదిహేను శాతం వచ్చింది. ఈడ ఎవరికి పెంచినాం మేము? ఇది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఒక మంచి ప్రయత్నం జరుగుతుంది దేశంలో. After independence first nineteen thirty వన్లో ఈ కుల సోషియో ఎకనామిక్ సర్వే జరిగింది. After that only this this is the best census అని చెప్తున్నా. క్యాస్ట్ సెన్సెస్ సోషియో ఎకనామిక్ పేరు మీద జరిగింది. ఇదే ఇక ఇదే ఆధారం తప్ప వాళ్ళు చేసినామని చెప్తున్నారు కదా. వాళ్ళు లిమ్కా బుక్కి అయితే పంపించారు కానీ మరి గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టాలి కదా, రికార్డులలో పెట్టాలి కదా, కనీసం చర్చ పెట్టాలి కదా, కనీసం అసెంబ్లీ కన్నా నివేదించాలి కదా, నివేదించాలి కదా. అయ్యా ఇగో ఇంత కులగణన గిది గిది గింత వచ్చింది, దాన్ని బేస్ చేసుకొని ఇగో ఈ పేదోళ్ళకి గిన్ని ఇల్లు ఇస్తాను, ఈ వర్గాలకు ఇంత బడ్జెట్ కేటాయించడం, ఈ ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చడం ఎక్కడైనా చెప్పిరా? ఆలోచించండి. ఇవాళ వచ్చి మేకవన్నె పులులాగా వచ్చి వేషాలేసి మేము చేసే మంచిని ఈ రకంగా తులనాడడం అనేది ఇది కరెక్ట్ కాదు. ప్రజలు ఆలోచించాలని నేను మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎలక్షన్ కోడ్ ఉంది, అయిపోయినాక మాట్లాడతాం.
వెహికల్ అటే ఉందమ్మా.
ఆ?
లిస్ట్ త్రీ వాళ్ళది zero four double seven nine వాళ్ళ గురించి జర మాట్లాడండి మేడం, కొంచెం స్పందించాలి మేడం.
మాట్లాడుతున్నాం.
జీతాలు మూడు నెలల నుంచి రాలేదమ్మా ఫీల్డ్ అసిస్టెంట్లకి. మేడం ఫీల్డ్ అసిస్టెంట్లకి మూడు నెలల నుంచి జీతాలు రాలేదు.
ఓకే, ఇచ్చినాం ఆల్రెడీ, చూసుకో ఒకసారి.
లే రాలేదమ్మా, ఇవాళ కూడా రాలేదు, ఇప్పుడు దాకా రాలేదు.
యొక్క సంక్షేమాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లి ప్రజల యొక్క వినతి వినతులను తీసుకోవడానికి కోసం కూడా గ్రామ స్థాయిలో ప్రజా సభలు, గ్రామ సభలను కూడా నిర్వహించడం, వాటన్నిటితో పాటు కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ వేదికగా గత కొన్ని నెలలుగా ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసం ముఖాముఖి కార్యక్రమాన్ని మంత్రులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇది నేను ఈ యొక్క సమా అంటే ముఖాముఖి కార్యక్రమానికి రావడం ఇది రెండోసారి. చాలా వాళ్ళు సమస్యలను వాళ్ళ ఇబ్బందులను కూడా డైరెక్ట్గా వచ్చి మంత్రులకు కలిసి చెప్పుకోవడం అనేది ఇది గతంలో ఎప్పుడు జరగలేదు. గాంధీ భవన్ వేదికగా మా కాంగ్రెస్ పార్టీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రజావాణి కూడా అద్భుతంగా మరి దివ్య గారు ఒక అధికారిగా అక్కడ నిర్వహించడం, అదేవిధంగా మా చిన్నారెడ్డి గారు కూడా.